దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యంబును పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంబుగానుందురో అట్టి వ్రతంబును నాకు ఆనతీయవలయను అనిన పరమేశ్వరుండిట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులను కలుగజేసెడి వరలక్ష్మీ వ్రతంబును ఒక వ్రతంబు కలదు. ఆ వ్రతంబును శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణముకు ముందుగా వచ్చేడు శుక్రవారం నాడు చేయవలయును అనిన పార్వతీదేవి ఇట్లనియే.
కులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుత నాంచారి శోభానే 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 శోభానే. శ్రీ.
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం హణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.